ఇలాచి, చించేయాలి. బిర్యానీ ఆకు. టేస్ట్కి తగ్గంత సాల్ట్. వాటర్ బాయిల్ కావడానికి లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి. మీకోసం మసాలా ప్రిపేర్. ధనియాలు, పట్ట, ఇలాచి, జీరా ఫ్రై చేసుకో. సిమ్ మీదలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయండి.
నేను ఆనియన్ కోస్తున్నా. నేను పుదీనా తెంపుతున్నా. బిర్యానీ కోసం బిర్యానీ చేస్తున్నా. నేను మిర్చిలు కట్ చేస్తున్నా, కొత్తిమీర కట్ చేస్తున్నా. దేనికోసం అంటే బిర్యానీ కోసం.
నన్ను తీయకు, నన్ను తీయకు. మొత్తం మిక్సీ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు, ఒక 8 పచ్చిమిర్చి, టేస్ట్కి తగ్గంత సాల్ట్, మసాలా పేస్ట్ వేసుకోవాలి. కారం, ఆనియన్స్, పసుపు, కొత్తిమీర, పుదీనా.
అన్నీ కలిపి మసాలాలన్నీ కలపాలి. Mixing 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 బాగా మిక్సింగ్ మిక్సింగ్. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ మిక్సింగ్ మిక్సింగ్.
ఇది పక్కకు పెట్టుకోవాలి.
చెప్పు. పిల్లలకు కారం అవుతుంది, అందుకే ఇవన్నీ తీసేస్తున్నాను. ముందుగానే కడిగి నానబెట్టుకున్న బియ్యం. మళ్ళీ అదంతా 1 kg rice for 1 kg chicken. 80% cook కావాలి రైస్. అంత లోపల చికెన్ కూడా 10% కుక్ చేసుకుంటాం. ఇట్లా అన్నం 80% కుక్ అయ్యాక సపరేట్గా బౌల్లోకి వేసుకోవాలి. బిర్యానీ బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులో ఈ 20% కుక్ అయిన చికెన్ కావాలి. అడ్డం వస్తుంది కిటే రా నువ్వు ఓకే వీడియోకి అని ఇట్లా గంటతో అంత తొందర మెల్లగా మెల్లగా కాలుతుంది గిన్నె. ఇది మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న రైస్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా గిన్నెతో నెయ్యి అంతే. 3 టేబుల్ స్పూన్ నెయ్యి, రైస్ వాటర్, ఫుడ్ కలర్ కోసం పసుపు కలిపినాం. హై ఫ్లేమ్ పైన ఒక 10 మినిట్స్ పెట్టుకోవాలి. ఆవిరి పోకుండా వెయిట్ పెట్టుకోవాలి. కింద పడేసుకున్న వాటర్ నన్ను తీయక ఇలా పెడితే దమ్ తొందరగా అవుతుంది. పెట్టినా ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి బంద్ చేసుకోవాలి.
ఏం మసాలా? ఓకే.
బిర్యానీ. నన్ను.
వావ్, మేము చేసుకున్న బిర్యానీ సూపర్.
సూపర్ అండి.
వావ్, మేము చేసుకున్న బిర్యానీ సూపర్. ఆసమ్.
మా ఇంట్లో సండే స్పెషల్ మేమందరం చేసిన బాయ్ అండి, గుడ్ నైట్ అండి.